హాయ్, అందరికీ నమస్కారం అండి. ఇంట గెలిచి రచ్చ గెలవమన్నారు. ఇవాళ pawan kalyan గారు ఇంట గెలిచారు, ఇప్పుడు రచ్చ కూడా గెలిచారు. సేమ్ రెండు చోట్ల కూడా 100% స్ట్రైక్ రేట్. సో ఇవాళ మహారాష్ట్ర ఎన్నికల్లో అందరి చూపు పవన్ వైపు ఉంది. ఈ గేమ్ చేంజర్ వల్లనే ఈసారి అలాంటి అద్భుతమైన రిజల్ట్ రాగలిగిందన్న మాటలు మాట్లాడుతున్నారు. తెలుగువారు మాట్లాడుకోవడం సహజంగానే వాళ్ళే గెలిచిన వాళ్లే pawan kalyan గారి వల్ల గెలిచామని చెప్పి చెప్పటం ఏదైతే ఉందో అది కిక్ అంటే. సో అదే అంశం మీద మనం ప్రముఖ సామాజిక రాజకీయ విశ్లేషకులు చందు శ్రీనివాస్ గారు ఉన్నారు. ఆయనతో మాట. సార్ నమస్కారం అండి.
నమస్కారం కిరణ్ గారు.
ఏంటి సార్ గేమ్ చేంజర్ Pawan Kalyan?
కిరణ్ గారు, మనం 2.5 సంవత్సరాల నుంచి చెప్తున్నాం, ఒకటే మాట ఒకటే బాట అన్నట్టు. మీరైనా నేనైనా, మీరు as a journalist as a అనలిస్ట్గా పవన్ని చాలా తక్కువ అంచనా వేస్తున్నారు. అతను నేషనల్ పొలిటికల్ స్టార్గా దేశం మొత్తం అతని వైపు చూసేట్టు చేస్తాడని చెప్పి చెప్పాం. ఏమన్నా తప్పు ఉందా? ఆయన రాజనీతి పరిజ్ఞానం మనం చెప్పాం. ఆయన చదువుకుంది ఇంటరే, కానీ సమాజాన్ని చదివాడని చెప్పాం. మోదీ గారు పక్కన ఉంటాడని చెప్పాం. నిజంగా ఉన్నాడు. మోదీ గారు ఏమన్నారు? పవన్ గారు తుఫాన్ అన్నాడు. ఇప్పుడు చేసి చూపిస్తున్నాడు.
ఆ తుఫాన్ ఏంటో ఇవాళ మహారాష్ట్ర ప్రజలకు తెలిసింది అనుకుంటా.
ఇప్పుడు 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 కృష్ణానది, ఇప్పుడు మన బంగాళాఖాతంలో ఏర్పడిన వాయుగుండం అంటారు కదా, అరేబియా సముద్ర తీరం కూడా దాటింది, అక్కడ కూడా ఇది చేసింది. అంతే కదండి. మహారాష్ట్ర దేశ క్యాపిటల్ కూడా ఆయన విస్తరించాడంటే ఒక తెలుగు వ్యక్తిగా మీరైనా నేనైనా ఎవరైనా గర్వపడాలి. ఆయన చాలా తక్కువ అంచనా వేశారు. ప్యాకేజ్ స్టారు, మ్యారేజ్ స్టారు, రకరకాల విమర్శలు, ఎక్కడ గెలవడు,
అదేంటో సార్ అన్ని పవనాలు ఆయన వైపే వీస్తున్నాయనిపిస్తుంది.
అన్నీ అంటే అంటే ఒకటి సార్, మనం చాలా మనిషిని ఎప్పుడు కూడా తక్కువ అంచనా వేయకూడదు.
అదృష్టమా లేకపోతే వ్యూహమా?
వ్యూహం అదృష్టం కాదు. ఆయన వ్యూహాలు సమకాలీన రాజకీయం మీద, ఈ దేశం మీద, ఈ జాతీయ భావజాలం, ఆయన ఏ ఊహాతీతం అంటారు సినిమాలో డైలాగు.
ఆయన చర్యలు, ఆయన ఊహలు, ఆయన చర్యలు ఊహాతీతం.
కానీ ఇక్కడ ఎక్కడ తగ్గాలో తెలిసినవాడు, ఎక్కడ నెగ్గాలో కూడా తెలిసింది pawan kalyan. తనకు తను తగ్గించుకున్నాడు. 21 సీట్లు అయితే మనం కూడా బాధపడ్డాం, ఎందుకు తీసుకున్నాడు అని చెప్పి. కానీ 21, 21 100% స్ట్రైక్ రేట్ తీసుకున్నాడు. రోజా లాంటి వాళ్ళు, లేకపోతే ఇక మిగతా వాళ్ళ పేర్లు ఎందుకులేండి, అందరూ కూడా అసెంబ్లీ గేటు దాటు దమ్ముంటే అన్నారు. అసెంబ్లీ గేటు తన్నుకుంటూ వెళ్ళాడు. 100% స్ట్రైక్ రేట్ మీరు అన్నట్టు ఇక్కడ చూపించుకున్నాడు. ఎప్పుడైతే ఎవరు కూడా భయపడి ఈ కుహనా లౌకిక వాదులు ముసుగులో ఉండే ఆయా రాజకీయ పార్టీలు హిందుత్వం అంటే సనాతన ధర్మం అంటే భయపడి ఓట్లు పోతాయనే సందర్భంలో నాకు ఈ సీటు కాదు, నా ఓటు కాదు, నాకు ముఖ్యమంత్రి పదవి కాదు, పార్టీ అధ్యక్షుడు కాదు, హిందూ సనాతన సంప్రదాయాన్ని కాపాడుతాను, నేనున్నానన్నాడు. దానికోసం చనిపోవడానికి సిద్ధం అన్నాడు. అప్పుడు కనెక్ట్ అయ్యాడు సార్ 100 కోట్ల మందికి. 100 కోట్ల మందికి ఎప్పుడు చూపించిన నేషనల్ మీడియా కూడా పవన్ చూపించినాయి. కట్ చేస్తే 4 భాషలు మాట్లాడాడు. ఇది కాదనుకుంటూ మరాఠీ, ఇప్పుడు సాయి షిండి వచ్చి సార్ మా దేవాలయాల్లో ఒక మొక్కిస్తే బాగుంటుందండి ఈ కాన్సెప్ట్ అని చెప్తే, అప్పుడు మరాఠీలు చెప్తే అప్పుడు ఐదో భాష కూడా తెలుసు అని మనకు కూడా తెలిసింది. అప్పుడు దాకా మనకు కూడా తెలియదు.
చక్కగా మరాఠీలో మాట్లాడాడు
చక్కగా. ఇప్పుడు బహుభాష కోవిదుడు దక్షిణ భారతదేశం నుంచి ఎవరు, ఆ తర్వాత ఎవరు కనపడుతుంది మనకి?
పివి నరసింహారావు. <laughs> అంతే.
ఒక pawan kalyan. అంటే pawan kalyan ఇప్పుడు చాలామంది తక్కువగా చేసి చులకనగా చూసే వాళ్ళకి ఎక్కడా తొనకలా బెనకలా ఆయన, అవునా కదా? ఇప్పుడు మహారాష్ట్ర ఎలక్షన్లో ప్రత్యేకంగా ఎందుకు పిలిచారు ఆయన్ని? చంద్రబాబు నాయుడు గారు అనివార్య కారణాలు వెళ్ళలేదు, కానీ ఆ బాధ్యత కూడా ఆయనే తీసుకొని ఇప్పుడు కట్ చేస్తే ఆయన మరాఠ్వాడ ప్రాంతం నుంచి చూసుకోండి, అక్కడ లాతూరు ఒకప్పుడు భూకంపం మహారాష్ట్రలో జరిగింది. తర్వాత షోలాపూర్లో రోడ్ షో చూస్తే వేలాది మంది జనం సార్. ఆయన భాష
చాలామంది ఆశ్చర్యపోవడం ఏంటంటే ఎలా వచ్చారు అంత జనం, ఎట్లా వచ్చారు pawan kalyan గారికి అక్కడ అనేసి.
ఇక్కడ 1,10,00,000 తెలుగు వాళ్ళు ఉన్నారు సార్. మరాఠీలు కూడా, ఎందుకంటే నా బిడ్డలు కూడా మరాఠీతో మాట్లాడుతున్నాడు, ఎందుకంటే ఎన్ని దేశాలు చేసుకున్నాడు కదా, ఆ బిడ్డలిద్దరు కూడా మరాఠీతో మాట్లాడతారని చెప్పాడు స్వయంగా. రెండోది ఫస్ట్ రోజు మరాఠ్వాడ, లాతూరు, షోలాపూర్ రోడ్ షో అయితే, రెండో రోజు పూణే కంటోన్మెంట్, బలార్షా టేక్ అంటాం. అక్కడ కూడా ఆ జనాన్ని చూస్తే షాకు సార్.
<laughs>
ఆయన ఎక్కడైతే ప్రచారం చేశాడో దాదాపు 30 నుంచి 40, మనం ఎప్పుడు అనుకుంటాం 40 నియోజకవర్గాలు తెలుగు వాళ్ళ చేతిలో ఉంటాయి గెలుపోటములో, కంప్లీట్గా గెలిచారు. ఆయన ప్రభావితం, ఆయన అడుగుపెట్టిన ప్లేస్ అన్నీ కూడా ఎవరికి లేదా అవకాశం. ఆయన ఒకటే 2-3 కారణాలు చెప్పాడు. ఒకటి శివసేన, జనసేన రెండు ఒకటే, నాకు బాలదాకరే స్ఫూర్తి అన్నాడు, హిందుత్వాదిని అన్నాడు, అయోధ్య రామ మందిరం కట్టడం వల్ల ఈ దేశం మొత్తం మోడీ వైపు చూసిందని చెప్పి అన్నాడు. రెండు, హిందూ సనాతన సాంప్రదాయాన్ని కాపాడటానికి నేనున్నానన్నాడు. ఒకవైపు ఓవైసీకి షాక్ ఇచ్చాడు, వార్నింగ్ ఇచ్చాడు, స్వీట్ వార్నింగ్ ఘాటుగా ఇచ్చాడు. వీటితో పాటు నేను వారణాసిలో నా తండ్రి అస్థికలు కలపడానికి వెళ్ళినప్పుడు ముంబై మారణ హోమం జరిగిన కసబ్ గుర్తొచ్చాడు. ఈ దశాబ్దంలో ఎప్పుడైనా ఒక ఇన్సిడెంట్ జరిగిందా అని అన్నాడు. అది మోదీ గొప్పతనం అన్నాడు. మోదీ గారిని ఆకాశానికి ఎత్తాడు. ఇటువంటి సుస్థిరమైన ప్రభుత్వం కావాలి.
అది వాస్తవం సార్. అంటే జనం అబ్జర్వ్ చేస్తారో లేదో కానీ ఈ 10 ఏళ్లలో అలాంటి ఇన్సిడెంట్ ఒక్కటి కూడా జరగలేదు కదా.
వాస్తవం అదృష్టవంతులం కదా సార్ మనం. అటువంటి దేశం కావాలా? ఇటువంటి రాజకీయాలు, కులాలు, మతాలు విభజించే వాళ్ళు కావాలా? జాతీయ భావజాలంతో ముందుకెళ్ళాలి. మహారాష్ట్ర ఈ దేశానికి ఇది ఒక శివాజీ గడ్డ. 1674లో శివాజీ పట్టాభిషేకం అంటే గొప్పగా చెప్పుకునే ఈదిలో మనం ముందుకెళ్ళాలని చెప్పడం ఏదైతే ఉందో అక్కడ కనెక్ట్ అయ్యాడు. మహారాష్ట్ర ప్రజల గుండెలు చేసుకున్నారు వాళ్ళంతా. ఇప్పుడు ఇందాక చూస్తూ ఉంటే మేము కేవలం pawan kalyan గారి వల్ల గెలిచామంటున్నారు. ఏం సార్ ఇంత అత్యంత ప్రజాదరణ మనం ఎవరినైనా చూసామా? ఒక యోగి అనుకున్న మోడీ గారి తర్వాత ఇప్పుడు పవన్ అయ్యాడు. అంటే అది దీర్ఘకాలికమైన భావజాలం, జాతీయ భావజాలంతో ఒక కమిట్మెంట్తో ఉండాలి.
బీజేపీ ఏదైతే అనుకుందో అది సూపర్ సక్సెస్ అయింది అనుకోవాలి.
100% సార్.
ఎందుకంటే బీజేపీ నరేంద్ర మోదీ గుర్తించారండి pawan kalyan గారిలో ఒక స్టామినా. ఇవాళ కాదు ఆయన గుర్తించింది, 2014లోనే గుర్తించారు ఆయన.
సార్ 14లో గుర్తించాడు. తర్వాత మొన్న ఎలక్షన్ అప్పుడు కూడా ఏం చేశాడు ఆయన? ప్రత్యేకంగా రెండు రాష్ట్రాల నుంచి ఒకే ఒక వ్యక్తిని పిలిచాడు మోడీ. అప్పుడు ఆయన ఎమ్మెల్యే కూడా కాదు, గెలుస్తాడో కూడా తెలియదు, అతను నమ్మారు అంతే.
వెనక పెట్టుకున్నాడు. ఆ తర్వాత కట్ చేస్తే టీడీపీని కూడా కలపాలా, దక్షిణ భారతదేశంలో ఇప్పుడు యూపీ కోల్పోయారు సీట్లు, మహారాష్ట్రలో కోల్పోయింది. అప్పుడు కనుక ఆంధ్రప్రదేశ్ 21 సీట్లు లేకపోతే పరిస్థితి ఏంటి?
కరెక్టే.
అది వ్యూహాత్మకంగా టీడీపీని కూడా కలిపి ఈ రోజున హ్యాట్రిక్ పీఎం అవటానికి కారణం అయ్యాడంటే ఎంత దూరదృష్టి ఉంటుంది అతనికి. అతన్ని ఎన్ని విమర్శించారు సార్, విమర్శించిన వాళ్ళంతా ఇప్పుడు ఎక్కడున్నారు, ఆయన ఎక్కడున్నాడు, అతన్ని ఎవరు అందుకోలేనంత ఎత్తుకెదిగాడు.
ఎస్ ఎస్
కాబట్టి జాతీయ రాజకీయాల్లో సుస్థిరమైన అభిప్రాయాలు ఉండాలా, జాతీయ భావజాలు ఉండాలా, మనము మన సమాజం, మన సమాజంతో పాటు అందరూ బాగుండాలని కోరుకోవాలా. ఇవన్నీ కలిస్తే
చాలామంది కొన్ని మాట సరదాగా అంటున్నా, లోకల్లో కాదా ఆయన ఇప్పుడు నేషనల్ లెవెల్లో పెళ్లి చేసుకున్నాడు అని కామెంట్ చేస్తుంటారు కదా. నేషనల్ లెవెల్లో పెళ్లి చేసుకోవడం వల్ల మహారాష్ట్రలో కూడా విజయదుందుభి మోగించగలిగాడు, దాన్ని కూడా ఓన్ చేసుకోగలిగాడు.
ఇప్పుడు సార్, ఇప్పుడు ఆయన వివాహం వీళ్ళకెందుకు, వ్యక్తిగత అభిప్రాయం ఎవరు, ఇవన్నీ పక్కన పెడితే ఓర్పు, నేర్పు, చేర్పు, కూర్పు ఈ నాలుగు కలిస్తే pawan kalyan.
అవును,
నేను చాలా ఇంటర్వ్యూలో మీకు చెప్పా, ఓర్పు, మనిషి జీవితంలో ఓర్పు ఉండాలి.
మళ్ళీ చెప్పండి.
తన అన్న స్థాపించిన ప్రజారాజ్యంలో యువరాజ్యం అధ్యక్షుడిగా చేసిన ఆ వ్యక్తి ఓర్పుగా చూశాడు. అన్న నాకు ఈ సినిమాలో రాజకీయాలు వద్దు, నాకు సినిమాలే ముద్దని చెప్పి బయటకు వచ్చిన సుస్థిరంగా దశాబ్దం పైన జనసేన పార్టీ పెట్టి దాని వెనక యువత నడిపించుకున్నాడు. నేర్పు ఉంది, చేర్పు ఉంది.
ఓకే.
చేర్పు అంటే ఎప్పుడు ఎవరిని కలవాలో తెలుసు. ఆ రోజు అనుభవం ఉన్న వ్యక్తి అని చంద్రబాబును కలిసింది కూడా అతనే.
ఓకే,
2024 ఓటు చిలకుండా రాజకీయం చేద్దామని చెప్పింది చేర్పు అనే. కూర్పు అంటే బీజేపీని కూడా కలుపుకొని ఈ రోజున జాతీయ స్థాయిలో మోడీ అయ్యేటట్టు చేశాడంటే ఓర్పు, నేర్పు, చేర్పు ఇవన్నీ కలిస్తే pawan kalyan ఈరోజు దేశ రాజకీయాల్ని శాసించే స్థాయిలో ఉన్నందుకు ఒక తెలుగువాడిగా మీరైనా నేనైనా గర్వపడాలి. నా అభిప్రాయం. మీరేమంటారు?
డెఫినెట్గా అనేదేముంది సార్, నేషనల్ లెవెల్లో ఇవాళ గేమ్ చేంజర్గా మారారు. మొన్నటి వరకు ఆంధ్రప్రదేశ్లోని గేమ్ చేంజర్ అనుకున్నారు, కాదు, ఇప్పుడు నేషనల్ లెవెల్లో కూడా ఆయన గేమ్ చేంజరే అని మరొక్కసారి నిరూపించారు. బహుశా
సినిమాలో చూస్తే గేమ్ చేంజర్ కాదు.
<laughs> రియల్ లైఫ్ కాదు, రియల్ లైఫ్లో కూడా ఆయన గేమ్ చేంజరే అని మరొకసారి నిరూపించారు. Thank you sir. Thank you.